Coolie సినిమాను చూసిన వాళ్ళను ఆ సినిమాలో బాగా నచ్చిన క్యారెక్టర్ ఏది అని అడిగితే తడబాటు లేకుండా చెప్పే ఒకే ఒక్క పేరు soubin shahir. నాగార్జున గ్యాంగ్లో ఒకటిగా కనిపించే ఈ soubin shahir క్యారెక్టరే హీరో రజనీకాంత్ను ముప్ప తిప్పలు పెడుతుంది. విలన్ నాగార్జున కంటే కూడా soubin shahir క్యారెక్టర్కే ఎక్కువ స్క్రీన్ స్పేస్ దక్కింది. సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు రజనీకాంత్ గారితో సరిసమానంగా స్క్రీన్ను పంచుకున్నాడని చెప్పొచ్చు. యాక్టింగ్ అయితే ఇరగదీశాడనే చెప్పొచ్చు. విలనిజాన్ని పండించి ఔరా అనిపించుకున్నాడు. సినిమాలో కొన్ని కొన్ని సీన్లలో అతడు భయంతో ఏడుస్తుంటే ప్రేక్షకులకు అయ్యో పాపం అనిపిస్తూ ఉంటుంది. అంతలోనే మళ్ళీ షాకింగ్ ట్విస్ట్ ఇచ్చి వీడెవడండి బాబు అనిపించేలా చేస్తాడు. క్లైమాక్స్ సీన్లో అతడి క్యారెక్టర్ ఎండ్ అయ్యేటప్పుడు కూడా థియేటర్లో నవ్వులు వినిపిస్తాయి. అంతేకాదండోయ్, మోనికా సాంగ్లో అయితే మనోడి డ్యాన్సింగ్ లెవెల్స్ అయితే మైండ్ బ్లోయింగ్ అనే చెప్పాలి. Soubin Shahirలో ఇంత మంచి డాన్సర్ ఉన్నాడా అని మలయాళ సినీ ఇండస్ట్రీ అంతా కూడా అవాక్ అయిందంటే ఈ coolie సినిమాతో మనోడు ఏ రేంజ్లో ఎలివేట్ అయ్యాడో మీరే ఊహించుకోండి. coolie సినిమా టాక్ ఎలా ఉన్నా కానీ ఆ సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా Soubin Shahirకు అయితే సినీ ప్రియులు ఫిదా అయిపోతున్నారు. అందుకే అతని గాడి గురించి తెలుసుకునేందుకు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. నిజానికి soubin shahir ఏమి ఆరడుగుల అందగాడు కాదు, సిక్స్ ప్యాక్ బాడీ కూడా లేదు. బట్టతలతో నార్మల్ డ్రెస్ సెన్స్తో కనిపించే Soubin Shahirను చూస్తే ఎవరైనా సరే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన సగటు మధ్యతరగతి వ్యక్తిలాగానే భావిస్తారు. అతడి క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే కాదు, హీరోగాను నటించాడని, ఇప్పటికే అరవైకి పైగా సినిమాల్లో నటించి ఎన్నో అవార్డులు రివార్డులు కూడా పొందాడని చెబితే మన తెలుగు వాళ్ళు అవాక్కవటం ఖాయం. coolie సినిమాతో ఒక్కసారిగా ఇండియా అంతా కూడా ఓవర్ నైట్ స్టార్ అయిపోయిన ఈ soubin shahir గతమేంటి? అతను సినిమాల్లోకి ఎందుకు రావాలనుకున్నాడు? దర్శకుడు అవ్వాలని సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన soubin shahir చివరకు హీరోగా ఎలా మారిపోయాడు? Soubin సినీ జీవితాన్ని మలుపు తిప్పిన సినిమాలేంటి? వరుస సినిమాలతో మలయాళంలో మంచి ఇమేజ్ను సంపాదించుకున్న Soubinను సడన్గా పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు? అసలు అతనిపై కేసును పెట్టిందెవరు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Soubin Shahir పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తారీఖున జన్మించాడు. అంటే సరిగ్గా ఇప్పుడు అతనికి నలభై ఒక్క ఏళ్ళు అన్నమాట. కేరళ రాష్ట్రంలోని కొచ్చిలో పుట్టి పెరిగాడు. ఇంట్లో సినీ నేపథ్యం ఉన్న వాళ్ళు ఒక్కరు ఉన్నా చాలు, మిగిలిన వాళ్ళు కూడా ఆటోమేటిక్గా సినిమాల్లోకి వెళ్ళాలన్న ఇంట్రెస్ట్తోనే ఉంటారు. Soubin Shahirది కూడా అదే పరిస్థితి. Soubin తండ్రి గారి పేరు బాబు షాహిర్. మలయాళ సినీ ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా సినిమాలకు ఆయన పనిచేశారు. అంతేకాదు, ప్రొడక్షన్ కంట్రోలర్గా కూడా ఆయన చాలా సినిమాలకు వర్క్ చేశారు. ప్రొడక్షన్ కంట్రోలర్ అంటే ఏంటని అనుకునేవారు. సినిమాల బడ్జెట్ను ఎక్కడికక్కడ తగ్గించడానికంటూ ఓ మేనేజర్ను నిర్మాతలు పెట్టుకుంటుంటారు. ఇటు దర్శకుడితోనూ అటు నిర్మాతతోనూ నిత్యం టచ్లో ఉంటూ సినిమాల మేకింగ్ ఖర్చును తగ్గించేవారనే ప్రొడక్షన్ కంట్రోలర్ అని పిలుస్తుంటారు. మోహన్ లాల్, మమ్ముట్టి వంటి స్టార్ హీరోల సినిమాలకు కూడా ఆయన వర్క్ చేశారు. ఈ నేపథ్యంలోనే తండ్రిని చూస్తూ పెరిగిన Soubin Shahirకు తండ్రిలాగానే తాను కూడా సినిమాల్లోకి వెళ్లాలన్న ఇంట్రెస్ట్ పెరిగింది. తండ్రి వర్క్ చేసిన సినిమాల షూటింగ్లకు కూడా చిన్నప్పుడు వెళ్ళేవాడు. అలా వెళ్ళిన సమయంలోనే మనోడి ముద్దు ముద్దు మాటలు నచ్చి పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో మోహన్ లాల్ గారు హీరోగా నటించిన వియత్నాం కాలనీ అనే సినిమాలో చైల్డ్ యాక్టర్గా Soubin Shahirకు ఛాన్స్నిచ్చారు. ఆ తర్వాత అదే ఏడాది మమ్ముట్టి గారి పప్పాయిడే స్వంతం అప్పూస్ అనే సినిమాలోనూ soubin shahir చైల్డ్ ఆర్టిస్ట్గా పనిచేశాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో కాబూలీవాలా సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. నిజానికి soubin తండ్రి కాస్త చనువు ఇచ్చి ఉంటే అప్పుడే సినిమాల్లోకి పూర్తి స్థాయిలో ఎంట్రీ ఇచ్చేవాడే, కానీ ముందుగా చదువు మీద దృష్టి పెట్టమంటూ తండ్రి ఇచ్చిన గట్టి వార్నింగ్తో తన రూటును మార్చుకున్నాడు. డిగ్రీ పూర్తయ్యాక కూడా నువ్వు ఇదే మాట మీద ఉంటే నిన్ను కాదనను, అప్పుడు సినిమాల్లోకి వెళ్దువు అంటూ తండ్రి ఇచ్చిన హామీతో soubin shahir చదువు బాట పట్టాడు. ప్లస్ టూ పూర్తయ్యాక డిగ్రీ చదివే రోజుల్లో ఫ్రెండ్స్తో కలిసిన చూసిన సినిమాలకు లెక్కే లేదు. మొత్తానికి డిగ్రీని ఎలాగోలా పూర్తి చేసి తండ్రి ముందుకు వచ్చి, నాన్న నేను సినిమాల్లోకి వెళ్తానంటూ చెప్పేసరికి నీ చావు నువ్వు చావు, నేను మాత్రం నీకు రికమెండ్ చేయను, టాలెంట్ ఉంటే నువ్వు పైకి వస్తావు, రెండేళ్లలోపు నీ నుంచి పురోగతి లేకుంటే ఏదైనా జాబ్ చూసుకోవాల్సిందే అంటూ తండ్రి పెట్టిన కండిషన్ విని soubin అవాక్కైపోయాడు. రెండేళ్ల పాటు టైం ఇచ్చారు కదా అని తనకు తానే ధైర్యం తెచ్చుకొని సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. రెండు వేల ఒకటో సంవత్సరంలో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Soubin Shahirకు మొదట్లో సినిమా కష్టాలు ఎలా ఉంటాయో తెలిసొచ్చింది. దర్శకుడు కావాలి అన్నది soubin shahir కల. ఓ మంచి సినిమాను తీసి మెగా డైరెక్టర్ అన్న పేరును తెచ్చుకోవాలన్నది మనోడి ఆశ. అందుకే చాలామంది దర్శకులను కలిసి అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్స్ని ఇవ్వండి అంటూ వినతి పత్రాలు ఇచ్చేవాడు. చివరకు ఏడాది పాటు ప్రయత్నాలు చేసిన తర్వాత రెండు వేల రెండో సంవత్సరంలో కైయతుం దుర్గా అనే సినిమాకు గాను మలయాళ దర్శకుడు ఫాజిల్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా మొదటి ఛాన్స్ వచ్చింది. మలయాళ హీరో ఫహద్ ఫాజిల్ గారు తెలుసు కదా, ఆయన మొట్టమొదటిగా హీరోగా సినీ ఇండస్ట్రీకి పరిచయమైన సినిమా అదే. ఆయన తొలి సినిమాకు దర్శకత్వం వహించిన ఫాజిల్ గారు ఎవరో కాదు, ఆయన కన్న తండ్రి. తండ్రి దర్శకుడుగా, కొడుకు హీరోగా వాళ్ళ నిర్మాణ సంస్థలోనే తెరకెక్కుతున్న ఆ సినిమా కనుక మంచి బ్లాక్ బాస్టర్ హిట్ అయితే తన కెరీర్కు బాగా ఉపయోగపడుతుందని soubin కలలు కన్నాడు. కానీ కట్ చేస్తే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కట్టింది, డిజాస్టర్ అయి కూర్చుంది. దీంతో soubin గారు కొత్త దర్శకుడిని వెతుక్కోవాల్సిన అవసరం పడింది. సిద్దికి, రఫీ మెకద్దీన్, పి సుకుమార్, సంతోష్ శివన్, రాజీవ్ రవి, అమల్ నీరద్ వంటి దర్శకుల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన Soubin Shahirకు దర్శకుడిగా ఓ సినిమాను డైరెక్ట్ చేయగలను అన్న నమ్మకం వచ్చినప్పటికీ ఆయనకు మాత్రం ఛాన్సులు అస్సలు రాలేదు. ఓ మంచి స్క్రిప్ట్ను రాసుకుని నేను దర్శకత్వం వహిస్తానంటూ ఎన్ని నిర్మాణ కంపెనీల చుట్టూ తిరిగినా ఇంతకుముందు ఏం చేశావు అంటూ అడిగిన వాళ్లే. ఒకానొక దశలో అయితే నేను డైరెక్టర్గా పనికి రానా అంటూ ఒంటరిగానే రూమ్లో ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఆ భగవంతుడు మనం కోరింది ఇవ్వకపోవచ్చు, కానీ మనకు ఏది అవసరమో అది ఇవ్వకుండా మాత్రం ఉండడు అన్నది నేను నమ్మే సూత్రం. Soubin Shahir లైఫ్లోనూ ఇదే మ్యాజిక్ జరిగింది. మనం మొదట్లో చెప్పుకున్నాం కదా, ఫహద్ ఫాజిల్ గారి సినిమాతోనే soubin shahir అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరీర్ను స్టార్ట్ చేశాడని.
అయితే ఆ సినిమా టైంలోనే ఫహద్ ఫాజిల్తో మనోడికి ర్యాప్ పెరిగింది. ఇద్దరు జాన్ జిగ్రీలు అయిపోయారు. ఓ రోజు సడన్గా ఓ చిన్న పాత్ర కోసం ఎంపిక చేసిన నటుడు షూటింగ్ రాలేదు. అంతా రెడీ, నటులందరూ కూడా రెడీ, కానీ ఆ యాక్టర్ మాత్రం రాలేకపోయాడు. దీంతో షూటింగ్ను క్యాన్సిల్ చేయడం ఎందుకులే అని Soubin Shahirను ఒప్పించి మరీ తన మొదటి సినిమాలో ఓ చిన్న పాత్రలో నటింపజేశాడు. Soubin Shahir నటుడిగా తెర మీద కనిపించిన మొదటి సినిమా, ఫహద్ ఫాజిల్ గారు హీరోగా నటించిన మొదటి సినిమా ఒకటే. ఆ తర్వాత సిగ్గు, బిడియం వంటి సహజ లక్షణాలతో సినిమాల్లో తెర మీద కనిపించకపోయినా డైరెక్షన్ ఛాన్స్ కోసం ప్రయత్నిస్తూనే అప్పుడప్పుడు తనను వెతుక్కుంటూ వచ్చిన చిన్న చిన్న పాత్రల్లో నటించడం మొదలుపెట్టాడు. రెండు వేల ఐదో సంవత్సరంలో పాండిపాడ, రెండు వేల పదో సంవత్సరంలో బాడీగార్డ్, రెండు వేల పదకొండో సంవత్సరంలో ఉరిమి, రెండు వేల పన్నెండో సంవత్సరంలో తా థడియా అనే సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లో నటిస్తూ పోయాడు. చివరకు డైరెక్టర్గా ఛాన్స్ రాదని ఫిక్స్ అయ్యాక నటుడిగా అయినా రాణిద్దామన్న ఆశతో రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి సినిమాలను వరుసగా ఒప్పుకోవటం మొదలుపెట్టాడు. చిన్న పాత్ర, పెద్ద క్యారెక్టర్ అన్న తేడా లేకుండా క్యారెక్టర్ బాగుంటే చాలు దానికి ఓకే చెప్పడం స్టార్ట్ చేశాడు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో ప్రేమం అనే సినిమా తెలుగు సినీ ఇండస్ట్రీని కూడా కదిలించిన సంగతి తెలుసు కదా. ఆ సినిమా ఒరిజినల్ వెర్షన్లో సాయి పల్లవిని ప్రేమించే లెక్చరర్ పాత్రలో నటించింది Soubin Shahirే. ఆ సినిమాతోనే సౌబిన్కు మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత కూడా చాలా సినిమాల్లో ముఖ్య పాత్రలో నటించిన రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో వచ్చిన కుంబళంగి నైట్స్ అనే సినిమా కూడా సౌబిన్కు మంచి పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెట్టింది. ఆ తర్వాత వచ్చిన వైరస్, ఆండ్రాయిడ్ కుంజప్పన్, ట్రాన్స్ సినిమాలో టీవీ యాంకర్ క్యారెక్టర్ సౌబిన్కు వరుస హిట్లను, అంతకంటే మంచి పేరును తెచ్చిపెట్టాయి. ఈ మధ్య వచ్చిన సినిమాల్లో soubin తలరాతను మార్చిన సినిమా మంజుమల్ బాయ్స్. మలయాళంలోనే కాదు, పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా సెన్సేషనల్ హిట్ను అందుకుంది. మలయాళ సినీ ఇండస్ట్రీలో ఇప్పటివరకు హైయెస్ట్ కలెక్షన్లు కొల్లగొట్టిన సినిమా లిస్టులో ఈ మంజుమల్ బాయ్స్ సినిమా రెండో స్థానంలో ఉంది. మోహన్ లాల్, మమ్ముట్టి వంటి సూపర్ స్టార్ హీరోల సినిమాలను దాటేసి మరీ ఈ Manjummel Boys cinema box office వద్ద అద్భుతాన్ని క్రియేట్ చేసింది. అయితే ఇదే మంజుమల్ బాయ్స్ సినిమా Soubin Shahirకు చిక్కులను కూడా తెచ్చిపెట్టింది. నిజానికి ఈ సినిమాకు నిర్మాత కూడా Soubin Shahirే. కాకపోతే అంత డబ్బును పెట్టుబడిగా పెట్టేందుకు తన వద్ద డబ్బులు లేక దుబాయ్లో ఉండే ఓ భారతీయ ఇన్వెస్టర్ను కాంటాక్ట్ అయ్యాడు. కేరళలో ఉండే వాళ్ళలో మెజార్టీ మంది యూఏఈకి వలస వెళ్తున్నారన్న సంగతి మీకు తెలుసు కదా. అలా వలస వెళ్ళి అక్కడ వందల కోట్ల ఆస్తిపాస్తులను సంపాదించిన సిరాజ్ వలియతురా హమీద్ అనే వ్యక్తితో మాట్లాడుకున్నాడు. నేను తీయబోయే మంజుమల్ బాయ్స్ సినిమాకు మీరు ఓ ఏడు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టండి, మిగిలిన పెట్టుబడిని నేను చూసుకుంటాను. మీరు పెట్టిన పెట్టుబడిని తిరిగి ఇవ్వడమే కాకుండా ఈ సినిమాకు వచ్చే లాభాల నుంచి నలభై శాతం డబ్బులను మీకు రిటర్న్గా ఇస్తాను అంటూ అతడితో Soubin Shahir ముందస్తుగా ఒప్పందం కుదుర్చుకున్నాడు. తీరా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి ఏకంగా రెండు వందల నలభై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. అయితే ఎన్ని వందల కోట్ల కలెక్షన్లను రాబట్టినా ఒప్పందం ప్రకారం నాకు రావాల్సిన నలభై శాతం వాటాను ఇవ్వడం లేదంటూ నిర్మాత కమ్ ఈ సినిమా హీరో Soubin Shahirపై ఆ ఎన్ఆర్ఐ వ్యాపారి కేసు పెట్టాడు. చట్ట ప్రకారం నిబంధనలు పాటించకుండా విదేశాల నుంచి సినిమాల కోసం అక్రమంగా డబ్బును సేకరించారంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. ఈ మేరకు Soubin Shahirపై కేసు నమోదు చేసి దర్యాప్తును కూడా ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఏడవ తారీఖున సౌబిన్ను కేరళ పోలీసులు ఈ కేసులో అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ జరుగుతుందన్న విషయం ముందే తెలియడంతో ముందస్తుగా బెయిల్ ఏర్పాట్లను soubin చేసుకున్నాడు. అరెస్ట్ చేసిన స్టేషన్కు తీసుకెళ్లి జైలుకు తరలించేలోపే కేరళ హైకోర్టు నుంచి అతని లాయర్లు బెయిల్ ఉత్తర్వులను తెచ్చుకోగలిగారు. దీంతో అరెస్ట్ అయిన కొద్ది గంటలకే అదే రోజు సౌబిన్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. ప్రస్తుతం ఈ కేసు ఇంకా విచారణలోనే ఉంది. తుది విచారణ ఎప్పటికి పూర్తవుతుందో, ఈ కేసులో ఫైనల్గా ఏం తేల్చుతారో అన్నది చూడాల్సి ఉంది. ఇక మంజుమాల్ బాయ్స్ సినిమా సంగతి పక్కన పెడితే ఈ మధ్యనే ప్రావీణ్కుడు షాపు అంటూ ఓ సినిమా వచ్చింది. అందులో వికలాంగుడుగాను మెజిషియన్ గాను soubin యాక్టింగ్ అదిరిపోతుంది. తాజాగా వచ్చిన coolie సినిమాలో కూడా soubin shahir ఇరగదీశాడు. సినిమాలో అతడే హైలైట్గా నిలిచాడు. సినిమాల్లో యాక్టింగ్ గురించి కాసేపు పక్కన పెడితే తన చిరకాల కోరిక అయిన డైరెక్షన్ ఛాన్స్ రెండు వేల పదిహేడు సంవత్సరంలో అతనికి వచ్చింది. పరవా అనే సినిమాకు సొంతంగా కథను రాసి మరీ దర్శకత్వం వహించాడు సౌబిన్. దుల్కర్ సల్మాన్ గారు ఆ సినిమాలో ఓ గెస్ట్ రోల్ కూడా చేశారు. ఆ సినిమాకు కాస్త మంచి పేరుతో పాటు కలెక్షన్లు కూడా బాగానే వచ్చాయి. ఇది soubin shahir సినీ కెరీర్. ఇక వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే దర్శకుడిగా సినిమాని తీసి రిలీజ్ చేసిన ఏడాదిలోనే, ఇంకా చెప్పాలంటే ఆ సినిమా విడుదలైన మూడు నెలలకే సౌబిన్ పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల పదిహేడు సంవత్సరం డిసెంబర్ పదహారో తారీఖున జమీనా షాహిర్ను ఆయన వివాహం చేసుకున్నాడు. మార్కెటింగ్ ప్రొఫెషనల్గా ఆమె వర్క్ చేస్తుంటారు. ఈ దంపతులకు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఓ బాబు కూడా జన్మించాడు. ఓవైపు హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ను లీడ్ చేస్తూనే మరోవైపు సినిమాల్లో వరుసగా హిట్లు కొడుతున్న soubin shahir మున్ముందు కూడా మరిన్ని సినిమాల్లో సక్సెస్ అవ్వాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి soubin shahir biography. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.